Hi friends, welcome to my channel HMJ Telugu. ఈ వీడియోలో మనం ఉంగరాలు చూడబోతున్నాం, లైట్ వెయిట్. ఇట్లా రేటు కాస్ట్ కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. 916 hallmark, full light weight ఉంగరాలు. చూడడానికి చాలా పెద్ద ఉంగరాలు అంతాయి, అరకాసు ఉంగరంలాగా అంతది, కానీ గొల్ల ఉంగరాలు అనమాట. ఇట్లా వెయిట్ వచ్చి 2 గ్రాములు, కాస్ట్ వచ్చి 14,000 పడుతుంది. ఈ ఉంగరం మోడల్ చూడండి, ఇది వెయిట్ వచ్చి 2 గ్రాములు, అలాగే కాస్ట్ వచ్చి 14,000 పడుతుంది. ఈ ఉంగరం వెయిట్ వచ్చి 2 గ్రాములు 800 వస్తుంది. అలాగే వీటి కాస్ట్ వచ్చి 20,000 అవుతుంది. ఇది వేరే మోడల్ అనమాట. దీని వెయిట్ వచ్చి 2 గ్రాముల 300 వస్తుంది. కాస్ట్ వచ్చి 16,200 అవుతుంది. ఇదే మోడల్ ఉంగరం అనమాట. దీని వెయిట్ వచ్చి 3 గ్రాములు వస్తుంది. కాస్ట్ వచ్చి 21,200 అవుతుంది. ఉంగరం మోడల్ చూడండి, 4 స్టోన్స్ వచ్చినాయి, డిజైన్ వచ్చింది. దీని వెయిట్ వచ్చి 2 గ్రాముల 200, కాస్ట్ వచ్చి 15,600 అవుతుంది. ఈ మోడల్ వచ్చి వెంకన్నబాబు ఉంగరం. దీని వెయిట్ వచ్చి 4 గ్రాముల 150 మిల్లీలు వస్తుంది. అలాగే వీటి కాస్ట్ వచ్చి 27,800 అవుతుంది. గోవిందరాజ్ ఉంగరం, దీని వెయిట్ వచ్చి 4 గ్రాములు, అలాగే వీటి కాస్ట్ వచ్చి 27,000 అవుతుంది. అరకాసులో పెద్ద సైజ్ అంతది ఉంగరం, గోవిందరాజ్ ఉంగరం. వినాయకుడు ఉంగరం అనమాట. దీని వెయిట్ వచ్చి 4 గ్రాములు, అలాగే కాస్ట్ వచ్చి 27,000 అవుతుంది.